హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేపల కూర ఎలా చేయాలో నేను చెప్తాను. కావాల్సినవి శుభ్రంగా కడిగి ఉంచుకున్నటువంటి చేప ముక్కలండి. నేనైతే గెండి తీసుకున్నాను. టమాటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, మామిడికాయ ముక్కలు, మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే నూనె, కారం, రాళ్ళు ఉప్పు అండి. సాల్ట్ కన్నా మనము ఈ కళ్ళుప్పు యూస్ చేస్తేనే మన చేపల పులుసు అనేది వెరీ టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. అలాగే పసుపు, గుప్పెడు వెల్లుల్లి అండి, తొక్కలు ఒలుచుకొని తీసి పెట్టుకోవాలి. ఇవి వేస్తే వాతం చేయదండి, సూపర్ టేస్ట్ కూడా మన పులుసు. అలాగే 2 టమాటా సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. నేను కేజీ పైన తీసుకున్నానండి, సో ఎక్కువ నానబెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఈ 4 దోరగా వేయించుకొని మెత్తటి పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇది లాస్ట్లో యాడ్ చేస్తామండి పులుసులో. ఇది యాడ్ చేయంగానే పులుసుకి చాలా స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక మట్టి పాత్రను తీసుకొని స్టవ్ మీద పెట్టి వెలిగించుకోవాలి. పాత్ర వేడెక్కాక ఆయిల్ పోసేసి ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేగిపోయాక టమాటా ముక్కలు వేసి మెత్తగా మగ్గించాలి. మన టమాటా అనేది మగ్గిపోయాక పసుపు వేసుకోండి ఒక స్పూను, అలాగే 2 స్పూన్లు కారం యాడ్ చేయండి. తర్వాత రాళ్ళు ఉప్పు యాడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా పిసికి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని, అది ఎత్తేసి ఈ అటికలోకి పోసేసాము. ఇప్పుడు గెరిటతో కలిపెట్టేసి ఈ పులుసు అనేది ఒక పొంగు వచ్చాక మనము శుభ్రంగా కడిగి ఉంచుకున్న చేప ముక్కలన్నీ ఈ అటికలోకి వేసేసి తిప్పేస్తామండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తాము. గెరిటైతే పెట్టద్దండి, ముక్కలు చెదిరిపోతాయి. అలాగే నేను గుప్పెడు వెల్లుల్లి కూడా వేస్తానండి. మీరు ట్రై చేయండి, వెల్లుల్లి వేసి బాగుంటుంది పులుసు అనేది. ఇప్పుడు గెరిట ఎక్కడ పెట్టకుండా గుడ్డ తీసుకొని రౌండ్గా తిప్పేసేయండి. పులుసులో ముక్కలు అనేవి ఉడకనివ్వాలి. దొండి దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను ఇందులో స్పెషల్ పొడి యాడ్ చేస్తానండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసి దింపేసుకున్నాను. అంతే అండి, ఎంతో రుచికరమైన చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. సింపుల్ కదా, మీరు ట్రై చేయండి.